రాష్ట్రం బీహార్ లాగా తయారయ్యింది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అసలు ఏపీలో ఎలాగుంది, అసలు పరిస్థితి బాగాలేదు, రౌడీ రాజ్యం వెళ్తుంది, స్వతంత్రంగా మాట్లాడేది లేదు ఈ గవర్నమెంట్లో, అది ఇదని మాట్లాడుతున్నారు. మీరు
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు దయ్యాలు వేదాలు మళ్ళీ ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని బీహార్ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ ఆ బీహార్ని మళ్ళీ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్లో కష్టపడుతున్నాడు. దీన్ని ఎలాగన్నా చేరగొట్టాలని పిల్ల సైకోలతో ఒక మీటింగ్ పెట్టుకొని ఒక గత వారం రోజులుగా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించేలాగా ఆ పిల్ల సైకోలతో మాట్లాడిస్తా బీసీల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఉంది? నేను బీసీని, నేను మాచర్లలో నామినేషన్లు సక్రమంగా జరగట్లేదంటే ఏపీడానికి అక్కడికి వెళ్తే నా మీద తుర్కా కిషోర్ అనే వ్యక్తితో దాడి చేయించి చంపడానికి చూసి అతనికి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చావు అంటే ఏలంపాట రాజకీయం అనేది చంపితే నువ్వు శాంతి భద్రతల గురించి మాట్లాడతావే? చంద్రయ్య అనే ఒక బీసీ వ్యక్తిని గొంతు మీద కత్తితో పెట్టుకొని వైసీపీ జిందాబాద్ అనమంటే అన్న నేను చంద్రబాబు నాయుడు జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్ అంటే విచక్షణ రహితంగా చంపేశారు. మేము ఎలా ఉన్నాం ఇవాళ, మీరు ఎలా ఉన్నారు? మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళడం అదా? మామిడికాయలు చూడడానికి వెళ్ళాలి, మామిడికాయలు సైజు ఎంత ఉన్నాయో చూడాలి, మామిడికాయలు రేటే అడగాలి. అదే మామిడికాయలు రోడ్డు మీద వేసి మామిడికాయలు తొక్కిడువా?
అంటే సార్, ఇప్పుడు బీసీ మహిళని కించపరుస్తూ మాట్లాడుతున్నారు ఈ గవర్నమెంట్. అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, దాని మీద మీరు
బీసీ మహిళలు ఎక్కడ వాళ్ళు మా మీటింగ్ ఉన్నప్పుడు వాళ్ళే అటువైపు వచ్చారు. మీరు విజువల్స్ చూడండి. ఆయన భర్త మా కార్యకర్తల మీద దాడికి దిగబోయాడు. అదే నేను చెప్తున్నా, అసలు బీసీల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి లేదు. అయోధ్య రామిరెడ్డి బీసీయా, విజయసాయి రెడ్డి బీసీయా, సజ్జల రామకృష్ణారెడ్డి బీసీయా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీసీయా? నీ పక్కన కోటరు ఎవరు? అందరూ వీళ్ళే. నువ్వు అక్కడ బీసీ గురించి ఎలా మాట్లాడతావు? ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యమైన శాఖలు ఎవరి దగ్గర ఉన్నాయి? హోమ్ మినిస్టర్ ఎవరి దగ్గర ఉంది? ఒక ఎస్సీ దగ్గర ఉంది. రెవెన్యూ మినిస్టర్ ఎవరి దగ్గర ఉంది? ఒక బీసీ దగ్గర ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆరోగ్య శాఖ ఎవరి దగ్గర ఉంది? ఒక బీసీ దగ్గర ఉంది. బీసీకి 11 మంది మంత్రులు చేశాడు చంద్రబాబు నాయుడు గారు.
సార్ అంటే మహిళలకు కూడా ఈ గవర్నమెంట్లో రక్షణ లేదు, అది ఇదని మాట్లాడుతున్నారు
చంద్రబాబు నాయుడు గారే పెద్ద బీసీ. అవును, ఈయన బాగా చెప్పాడు. మరి ఆమె వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని మాట్లాడినప్పుడు ఈ మాట మాట్లాడలేదా బయటకు వచ్చి? అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మహిళ కాదా? ఏమనండి జగన్మోహన్ రెడ్డిని ఆ మహిళ కాదండి, వీళ్ళే మహిళని ఎంత అసభ్యకరంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు. Why not 175 అంటే why not 11 అని ఇచ్చారు.
సార్. ఎందుకని అలాగ ప్రవర్తన, మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడటం
అతను మామూలుగానే కొద్దిగా మనిషి ఇదిగా ఉంటాడు. దాంట్లో ఇక ఇవాళ అధికారం లేకపోయేసరికి అతనికి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇవన్నీ అలజడులు సృష్టిస్తున్నాడు. అయితే ఒకటి, మేము లా అండ్ ఆర్డర్కి ఎక్కడ ప్రాబ్లం సృష్టించాం. ముఖ్యంగా నా వ్యక్తిగత ఎజెండా అయితే మీరు రాజకీయంగా ఏమన్నా విమర్శలు చేసుకోండి, మేమేం మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టాం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాడినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారిని ఇదే పులివేషాలు కట్టుకొని దసరా మామూలు అడిగేవాళ్ళు ఎలాగుంటారో మాకు విజయవాడలో ప్రవర్తించి వందల కోట్లు సంపాదించారు వైసీపీ ప్రభుత్వం. ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారిని అంటేనే నేను ఊరుకోవాలా, ఈ రోజు నేను ఊరుకుంటానా?
అంటే సార్, జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతూ 3 సంవత్సరాలు ఆగండి చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు అది మాట్లాడుతున్నారు. అసలు మాజీ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడచ్చు సార్?
ఎగిరిపోవడం అంటే ఏంటంట అసలు నాకు ఒకసారి చెప్పనండి. ఎగిరిపోవడం అంటే ఓడిపోవడమా లేకపోతే ఏంటి ఇంకోట ఏంటి అసలు ఏంటి దానికి ఒక మీనింగ్ ఉందా?
అదే
అదే ఇప్పుడు అయ్యో మన నోట్లోంచి మాట్లాడలేం. సరే జగన్మోహన్ రెడ్డిని దీనికి అటాక్ కౌంటర్ ఏమైనా ఇద్దామా అంటే మా పార్టీ నాయకులే మమ్మల్ని కంట్రోల్లో పెడతారు. పెద్ద పరీక్షలాగా ఉంది మాకు ఒక విధంగా. అసలు వాళ్ళు మాట్లాడేదానికి, మా వాళ్ళు మమ్మల్ని కంట్రోల్ చేసేదానికి మాకు పరీక్ష ఇది, మా సహనానికి.
సార్ ఇంకో మాట చెప్పారు సార్, ఇంకో మాట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి సినిమాలో రప్ప రప్ప అని బ్యానర్లు ఇద్దరు పెట్టుకుంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. అదే సినిమాలో సెన్సార్ బోర్డు కట్ చేయొచ్చు కదా అలాంటి డైలాగులు పెట్టినప్పుడు, అంటే అది చెప్తేనే బ్యానర్లు పెడితేనే తప్పు ఉంది అది ఇది అని అంటున్నాడు జగన్మోహన్
బ్యానర్లు పెడితే తప్పేంటి అంటే బ్యానర్ల మీద ఏం రాసినా తప్పులేదా? ఇప్పుడు సినిమా వేరు, జీవితం వేరు. సినిమాని సినిమాలో చూడాలి, బయట వేరే. సినిమాలో కొట్టిన డైలాగులన్నీ నీ మీద కొడితే నువ్వు ఊరుకుంటావా? సినిమాలో మాట్లాడిన మాటలన్నీ నీ మీద మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? సరే ఊరుకుంటానంటే చెప్పాను, మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేనటువంటి రాజకీయ నాయకుడు. అవగాహన లేదు కాబట్టి సినిమాకి జీవితానికి పోల్చాడు. సినిమా సినిమానే, అందులోనే ఆడతారు. ఈ కేవలం కల్పిత పాత్రల్లో దీన్ని ఎవరిని ఉద్దేశించి కావు అని సినిమా ముందు మనకి వేస్తారు. అది కూడా తెలియదు అనుకోండి జగన్మోహన్ రెడ్డికి. ఏం తెలియని వాళ్ళు పరిపాలిస్తే ఎలాగ ఉంటుంది.
సార్ లాస్ట్ పేర్ని నాని రప్ప ఒక కార్యక్రమంలో రప్ప రప్ప అని చెప్పి చివరిలో రప్ప రప్ప ఏంట్రా కన్ను కొడితే పని అయిపోవాలి అలాగే అది అనమాట.
అదే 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 అనేది ఎప్పుడు ఎన్నిసార్లు కనుగొట్టాడు, ఎంతమందిని లేపేశాడు ఒకసారి రమా చెప్పాను.
అలా మాట్లాడటం ఒక మాజీ మంత్రి కరెక్టేనంటారా?
వీళ్ళంతా మైక్ పట్టుకుంటే మాట్లాడతారమ్మా, ఇది పబ్లిసిటీ కోసం. అసలు సీన్ లేదు ఇలా. అతనే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, నా భార్యని కేసులో ఇరికించలేదు, నేను దొంగతనం చేశాను, నేను నా భార్య పేరు మీద పెట్టాను, అయినా సరే పాపం చంద్రబాబు గారు ఒక ఆడకూతురని ఆమెని అరెస్ట్ చేయొద్దని చెప్పాడని మీడియా ముందు చెప్పాడు. 2 నెలలు తిరగకుండా విశ్వాసం లేకుండా చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని ఆడే ఓరే అని మాట్లాడుతారు. మరి మాకున్న మేము ప్రతిపక్షంలో ఇలా కాదు, ప్రతిపక్షంలో పోరాడేటువంటి వ్యక్తి. మా పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. మా నాయకుడు కొద్దిగా మమ్మల్ని కట్టేస్తాడు, మా నాయకుడు సహనంగా ప్రవర్తించమని అంటాడు కాబట్టి మేము సహనంగా ఉంటున్నాం. ఈ సహనానికి ఎక్కువ పరీక్ష పెట్టారనుకో, మేము కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో మరి బయటికి రావాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు దానికి బాధ్యత వహిస్తారో చూద్దాం.